బాలీవుడ్లో మోస్ట్ రొమాంటిక్ లవర్ బాయ్గా స్టార్ యాక్టర్ రణ్ బీర్ కపూర్ గుర్తింపు సంపాదించాడు. కత్రినా కైఫ్, దీపికా పదుకొణెలతో ప్రేమాయణం సాగించినా పెళ్లి వరకు ఈ వ్యవహారాన్ని తీసుకురాలేదు. ఆ తర్వాత రెండువేల పద్దెనిమిది నుంచి Alia Bhatt, రణ్ బీర్ కపూర్లు ప్రేమలో ఉన్నారు. వీరి వివాహం రెండువేల ఇరవై రెండు ఏప్రిల్ పద్నాలుగున జరిగింది. ఈ జంటకు రెండువేల ఇరవై రెండు నవంబర్ ఆరున ఓ బిడ్డ జన్మించింది. ఆమెకు రాహా అని నామకరణం చేశారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన రణ్ బీర్ కపూర్, Alia Bhatt తన మొదటి భార్య కాదని సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అయ్యాయి. ఈ ఇంటర్వ్యూలో తనకు అంతకు ముందే వివాహం జరిగిందని, కానీ అది ఎవరూ ఊహించని విధంగా జరిగిందని చెప్పుకొచ్చాడు. తాను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో పరిచయం ఏర్పడిన ఓ అమ్మాయి గురించి ఈ ఇంటర్వ్యూలో వెల్లడించాడు రణ్ బీర్. ఈ విషయాన్ని నెగెటివ్ పద్ధతిలో తీసుకోవద్దు. నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నాకు గుర్తుంది. ఓ అమ్మాయి ఒక పురోహితుడితో నా ఇంటి ముందుకు వచ్చి నా గేట్ను పెళ్లి చేసుకుంది. గేటుకు తిలకం దిద్ది, పూలమాల వేసింది. నేను అప్పుడు వేరే ప్లేస్లో ఉన్నాను. ఇదో క్రేజీ ఐడియా అని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత నాకు వాచ్ మెన్ ఈ విషయాన్ని చెప్పాడు. నేను ఆమెను ఇప్పటివరకు చూడలేదు. ఆమె నా ఫస్ట్ వైఫ్లా అనిపించింది. త్వరలో ఆమెను చూస్తానేమో అని రణ్ బీర్ కపూర్ వెల్లడించాడు. ఆ ఆగంతకురాలిని రణ్ బీర్ ఇప్పటికీ కలవకపోయినా ఆమెనే తన ఫస్ట్ వైఫ్ అని ఫన్నీగా చెప్తున్నాడు. దీంతో ఈ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఇక రణ్ బీర్ కపూర్ యానిమల్ మూవీతో పెద్ద హిట్ కొట్టాడు. Tollywood sensational director Sandeep Reddy Vanga ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ప్రస్తుతం నీతిష్ కుమార్ డైరెక్షన్లో రామాయణం మూవీ చేస్తున్నారు. అంతేకాక బ్రహ్మాస్త్ర రెండులోనూ నటిస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్ బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.